హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇప్పుడు ప్రీ లాంచ్ ఎవరైతే మనీ కట్టి ప్రీ లాంచ్ తీసుకుంటారో, సో ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయినా కానీ అది అపార్ట్మెంట్ వాళ్ళ చేతికి వాళ్ళ హ్యాండ్ ఓవర్ ఇవ్వట్లా. చాలామంది చాలామంది అలా మోసపోయారు కూడా. సో ప్రీ లాంచ్ తీసుకునే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
మీరు అన్ని టఫ్ క్వశ్చన్లు అడుగుతాం, మొత్తం హోల్ రియల్ ఎస్టేట్ని కవర్ చేసేస్తాను ఈ గంటలో. ఇప్పుడు అసలు ఫస్ట్ ప్రీ లాంచ్ అంటే ఏంటి? ప్రీ మెచ్యూర్డ్ బేబీ అంటారు, ఎప్పుడైనా విన్నా? ప్రీ మెచ్యూర్డ్ బేబీ అంటే తొమ్మిది నెలలు కాకుండా ఆ ఏడు నెలల్లోనే ఎనిమిది నెలల్లోనే బయటకు వచ్చేస్తాడు బాబో పాప.
ప్రీమెచ్యూర్.
వాళ్ళు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ కూడా అదే. అక్కడ ఇబ్బందులు అంటే ఒక సామెత ఉంది తెలుగులో, కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు.
అవును.
కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు, కానీ ఆయన ఎక్కువ కాలం ఉండడు.
అంటే
సినిమా హీరోయిన్లో కూడా టాప్ హీరోయిన్స్ సిల్క్ స్మిత, సౌందర్య అలాంటి వాళ్ళు, ఆర్తి అగ్రవాల్ వీళ్ళందరూ చాలా బాగా షైన్ అయ్యారు. But they lost their lives, what are reasons. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే జరిగితే జల్లీలతో నీళ్ళు మోయొచ్చు అంటారు. జల్లెడ అంటే తెలుసు కదా, మనం ఫిల్టర్ చేస్తున్నాం ఇలా కన్నాలు కన్నా ఉంటుంది.
అవును.
జరిగితే జల్లీలతో నీళ్ళు మోయగలవా? కానీ మోయొచ్చు అంట, మనకు అదృష్టం కలిసి వస్తే. ఇక్కడ కూడా అది ఎందుకు చెప్తున్నా అంటే ప్రీ లాంచ్ అనేది complete duping, looping or loop hole. అంటే బిల్డర్ క్లియర్గా చెప్తున్నాడు నేను ఎత్తేస్తాను అని, కానీ అయినా మనం తెలుసుకో ముసుగులో ఉంటాం, డిస్కౌంట్ ముసుగులో ఉంటాం.
ఉమ్.
అర్థమైందా? సాహితీ బిల్డర్స్ పద్దెనిమిది వందల కోట్లు, జేబీఎస్ ఇంకేదో ఆ బిల్డర్స్ ఒక ఆరు వందల కోట్లు, నిన్నకా మొన్న జీపీఆర్ ఏదో ఒకటి వచ్చింది. సో నేనేమంటానంటే ప్రీ లాంచ్ అనేది మోసపోవడానికి hundred percent possible. We are giving rights, yes you cheaters, we have money.
Um.
Pre launch అంటే బిల్డర్ దగ్గర డబ్బులు ఉండవు, పబ్లిక్ డబ్బులతో కస్టమర్ డబ్బులతో బిజినెస్ చేద్దామని ట్రై చేస్తాడు. అర్థమైందా మీకు? సో కానీ దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజ్ చెప్తాను. ప్రీ ప్రీ లాంచ్ అడ్వాంటేజ్ అంటే మీకు నచ్చిన జాగాలో ఫ్లాట్ దొరుకుతుంది. Lake view, north east, high rise, wind wind ventilation, ఏ ఫ్లోర్ అయితే ఆ ఫ్లోర్, కార్ పార్కింగ్ మీకు కావాల్సిన అన్నీ వస్తాయి. ఎందుకంటే అక్కడ ఎవడు కొనడు కాబట్టి.
అవును.
డిసడ్వాంటేజ్ ఏంటి తెలుసా? ఇంకోటి అడ్వాంటేజ్ ఇక్కడ రేట్ తక్కువగా వస్తుంది. డిసడ్వాంటేజ్ వచ్చేసి ఆ ప్రాజెక్ట్ కట్టచ్చు కట్టకపోవచ్చు, పర్మిషన్ రావచ్చు రాకపోవచ్చు, బిల్డర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఇవన్నీ డిసడ్వాంటేజ్. సో మనం కోరిండి ఇప్పుడు ఏమంటాడంటే ఒక రెండు సంవత్సరాలు ఫ్లాట్ ప్రాజెక్ట్ ఒక రెండు వందల ఫ్లాట్లు కడుతున్నాడు అనుకోండి, టెన్ థౌసండ్ అమ్ముదాం అనుకుంటాడు కోకాపేటలోనో లేకపోతే గచ్చిబౌలిలోనో.
ఉమ్.
టెన్ థౌసండ్కి నీకు ఆరు వేలకి ఇచ్చేస్తాను అంటాడు. Ninety percent single day thirty డేస్లో కట్టాలి. అంటే మీరు రెండు కోట్ల ఫ్లాట్ కొంటే నైంటీ అంటే కోటి ఎనభై లక్షలు you have to pay within thirty days.
అవును.
ప్రాజెక్ట్ అంతా రెండు సంవత్సరాలు. బిల్డర్ ఇంటెన్షన్ మంచిగా ఉండొచ్చు, కానీ ల్యాండ్ లిటిగేషన్లో పడిపోవచ్చు. ఎందుకంటే పర్ ప్రీ లాంచ్ అంటే రేరా కానీ డీటీసీపీ కానీ ఇచ్చే పర్మిషన్స్ ఉండవు. తర్వాత స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి చెక్ చేసుకుని ల్యాండ్లో లిటిగేషన్ ఉందంటే పర్మిషన్ రాదు. పర్మిషన్ అయితే కన్స్ట్రక్షన్ రాదు, కన్స్ట్రక్షన్ అయితే హ్యాండ్ ఓవర్.
సో ఇప్పుడు ప్రీ లాంచ్లో జరిగే అన్ని మోసాలే అంటారా సార్ మీరు?
హండ్రెడ్ పర్సెంట్ మోసాలు.
అన్ని మోసాలు. ఏ ఏ ఒక్క సంస్థ కూడా జెన్యున్గా లేదంటారా?
అంటే అన్నీ అంటే ఆ సంస్థ బట్టి చెప్పాలి మనం, జనరల్గా చెప్పడం కరెక్ట్ కాదు నాకున్న అనుభవంలో. బట్ నైంటీ పర్సెంట్ డూప్ అవుతున్నారు.
నైంటీ పర్సెంట్ డూప్ అవుతుంది.
ఎస్, ఎందుకంటే there hardly one or two builders doing better in అంటే వేలల్లో అంటే వేలల్లో లెక్క వన్ టూ త్రీ పీపుల్ లెక్క పెట్టచ్చు.
సో ఇప్పుడు మనం ప్రీ లాంచ్ తీసుకోవాలంటే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి సార్? అంటే ఇప్పుడు అసలు తీసుకోకూడదు ప్రీ లాంచ్ అనేది.
అసలు తీసుకోవద్దని చెప్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ నేను అల్టిమేట్ చెప్పేది తీసుకోవద్దు.
ఓకే.
అరే దేశంలో మీరే చెప్పారు లక్ష ఫ్లాట్లు ఉన్నాయి, రెండు లక్షల ఫ్లాట్లు ఉన్నాయి, మరి ఎందుకంటే అంత కక్కుర్తి పడ్డం లేకపోతే అంత ఆవేశపడి ఏది లేని ధర ప్రైస్ ఎప్పుడైనా డిస్కౌంట్ ఇస్తారండి ఫ్రీగా?
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా డిస్కౌంట్ అంటే చీటింగ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తాను. మీరు ఒక రోడ్డు మీద హోర్డింగ్స్ తెలుసా, పెద్ద పెద్ద బోర్డ్స్ ఉంటాయి రోడ్డు మీద, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని ఉంటుంది, చూసారా ఎక్కడైనా?
అవును. చూసా. నైంటీ పర్సెంట్ కూడా చూసా.
చూసావు కదా. ఎప్పుడైనా షాప్కి వెళ్ళి కొన్నారా?
హుహు.
ఒకసారి వెళ్ళి చూడండి. జనరల్గా ఒక కేసు చెప్తాను, మాకు తెలిసిన ఫ్రెండే, నా క్లాస్మేట్ లాగా, ఆ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకెళ్ళి పాపం వాళ్ళ వైఫ్కి చెప్పాడంట, నీ మ్యారేజ్ డేకి మంచి చీర కొంటా పదా అని. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కదా. తీసుకెళ్ళిన తర్వాత ఆ చీర చూపి బాబు ఫిఫ్టీ పర్సెంట్ యాభై వేల రూపాయలు చీర పెట్టాడు ఒక చీర, యాభై వేలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పాతిక వేలు
యాభై రూపాయల చీర. యాభై వేలు చీర పెట్టాడు. పాతిక వేలు. ఆయన బిజినెస్ ఆయనకే ఉంది.
ఉంది కదా. కానీ మన సొసైటీలో ఎస్పెషల్లీ ఆంధ్ర తెలంగాణలో ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పెట్టి చీరలు కొనే హీరోలు ఎంతమంది ఉన్నారు?
హ్మ్.
కొనం మనం, కొనలేము. మన కెపాసిటీ అందరూ మన నోబడి టాటా బిర్లా అంబానీ ఎవరు కాదు కదా.
అవును.
సో అప్పుడు వాడి పరిస్థితి ఏంటి, ఆ పర్టికులర్ హస్బెండ్ తాలూకా పరిస్థితి ఏంటి? ఇంటికి చీర కొనకుండా తీసుకెళ్తే పాపం ఆవిడ అడగలేదు, మీరే ఆవిడ లేపి మోటివేట్ చేసి తీసుకెళ్ళారు నేను చీర కొంటాను. ఇంటికి వెళ్ళాక పరిస్థితి ఏంటని నేను చెప్పక్కర్లేదు. కొనాలంటే జోబీ సత్తా లేదు, రైట్? అప్పుడు మీరు అడుగుతారు, అదేంటి బాబు నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ అన్నావు అంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ చీరలు అనేది ఇవి, మరి తక్కువ నువ్వు టెన్ పర్సెంట్ అంటే ఐదు వేలు చీర రెండు వేలు చీర పోతుంది, అది నచ్చదు మన వాళ్ళకి. సో ముందుకెళ్తే గొయ్య, వెనక్కి వస్తే నెయ్య. కొంటే ఒక బాధ, కొనకపోతే ఒక బాధ, అర్థమైందా?
హ్మ్.
ఇవి చూసుకోవాలి. దీనివల్ల ఏమవుద్దంటే డోంట్, ఎక్కడైతే చీటింగ్ ఉందో అంటే ఎక్కడైతే డిస్కౌంట్ ఉందో అక్కడ రెండు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఫ్రీగా వస్తున్నాను ఫెనాయిల్ తాగినా, సింహం నవ్విందని ఫోటోగ్రాఫ్ తీసుకున్న ఫోటోగ్రాఫ్లో నువ్వు ఉండవు, ఫెనాయిల్ తాగాక కూడా నువ్వు ఉండవు, కరెక్టా కదా?
హ్మ్. కరెక్ట్.
ఇది లైవ్ ఎక్స్పీరియన్స్. ఆవిడ ఏమంటాడు, అప్ టు అనేది పైన రాస్తారు, మనం చూడడం.
అవును.
రియల్ ఎస్టేట్ అంటే మనం జరుగుతుంది చెప్పి క్లోజ్ చేస్తాం ఒక లైన్. బ్రోచర్స్ చూడండి, బ్రోచర్స్ ఉంటాయి మన క్యాటలాగ్స్. ఆ brochure last page right side కార్నర్లో కింద చూడండి, చిన్న లెటర్స్ రాసి ఉంటాయి, this is a conceptual design and we can change the design any time without knowledge of the customer.
హ్మ్.
అయిపోయింది. అది ఒక్క స్టేట్మెంట్ రాంబాణం అని బ్రహ్మాస్త్రం, అవునా?
అవును.
చాలు కదా. మీరు కంప్లీట్ బ్లాంక్ చెక్ ఇస్తున్నారు ఆయనకి, ఎంతైనా రాసుకో గురు అమౌంట్ అని. అందుకని ప్రీ లాంచ్లు అవాయిడ్ చేయడం ముమ్మాటికి కరెక్ట్. ఇంకా మీరు నేను గోతిలో పడినా చచ్చిపోతానని తెలిసి గోతిలో పడితే ఎవరు ఆపలేరు.
Thank you sir.
Right.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.